Welcome to JTV news. Srikakulam జిల్లా ఆమదాలవలస నియోజకవర్గం బూర్జ మండలం కొల్లివలస గ్రామంలో జనసేన పార్టీ ఉత్తరాంధ్రలో ఏకైక ఎంపీటీసీగా ఎన్నికైన నేను అంపిలి విక్రమ్ గత నలభై ఏళ్లుగా నేను నా కుటుంబ సభ్యులతో ఇక్కడ నివసిస్తున్నాం. జనసేన పార్టీ తరపున ఎన్నో సేవా కార్యక్రమాలు చేసి నా రాజకీయ జీవితంలో ప్రజలకు మంచి పని చేస్తూ వచ్చానని అన్నారు. మా ఆస్తులను దౌర్జన్యంగా రౌడీలతో వచ్చి భూ ఆక్రమణ జేసీబీలతో వచ్చి మా సైట్లో ఉన్న రేకుల షెడ్ను కూలదేసి కొన్ని సంవత్సరాలుగా ఉన్న చెట్టును నరికించి మా కుటుంబ సభ్యులపైన దాడి చేశారని అన్నారు. మేము నలభై సంవత్సరాలుగా నివసిస్తున్నాం. పొట్నూరు విజయమ్మకి ఉండడానికి అప్పట్లో డీ పట్టా కింద ఇంటి స్థలం ఇచ్చామని అన్నారు. గత వైసీపీ ప్రభుత్వం హయాంలో ఫేక్ డాక్యుమెంట్స్ తయారు చేసి నా మీద కుటుంబం మీద దాడి చేయడానికి వచ్చారని తెలియజేశారు. ఫేక్ డాక్యుమెంట్స్ తయారు చేసిన వారిపై కఠినమైన శిక్ష తీసుకొని మాకు న్యాయం చేకూరుస్తారని మా పార్టీ అధ్యక్షులు డిప్యూటీ సీఎం కొణిదెల పవన్ కళ్యాణ్, సీఎం చంద్రబాబు నాయుడు, నాదెండ్ల మనోహర్, హోంమంత్రి వంగలపూడి అనిత, స్థానిక ఎమ్మెల్యే కూన రవికుమార్, జిల్లా collector Swapnil Dinakar Pundkar, S P Uma Maheshwar Reddy, D S P Vivekanand, స్థానిక పోలీస్ సిబ్బంది వారికి హృదయపూర్వకంగా నాకు న్యాయం చేకూరుస్తారని అడుగుతున్నానని అన్నారు.
ముఖ్యంగా మా ఇన్ఛార్జ్ అయినటువంటి పిఓసి గారు శ్రీ పేడాడ రామ్మోహన్ గారి ఆధ్వర్యంలో మేము ఎన్నో కార్యక్రమాలు చేసి జనసేన పార్టీని ఒక బూర్జ మండలంలో ఉన్నత స్థాయికి తీసుకెళ్ళి మన కూటమి ప్రభుత్వం తరపున కూన రవికుమార్ గారిని మేము గెలిపించుకొని సంవత్సరం కాలం అయ్యింది. ఈరోజు మీ మీడియా ముందుకి అలానే మీ ఎలక్ట్రానిక్ మీడియా ముందుకి, ప్రింట్ మీడియా ముందుకి నేను రావడానికి ముఖ్య కారణం ఏంటంటే, నేను ఎంబీఏ చదువుకొని అలానే ఎల్ఎల్బి చేస్తూ ప్రజెంట్ జనసేన పార్టీ తరఫున నేను ఉత్తరాంధ్ర కో కన్వీనర్గా ఉంటూ ఎంపీటీసీగా ఉంటూ నా ఫ్యామిలీపై అదేవిధంగా నాపై దాడి జరిగిందంటే ఇప్పటికీ నేను సహించుకోలేకపోతున్నాను. ఇది నా ప్రభుత్వం అని నేను నమ్ముకుంటున్నాను. ఎందుకంటే కూటమి ప్రభుత్వం అంటే ఇది నా ఇంట్లో నా ఇంటి ప్రభుత్వం. ఇది నా ప్రభుత్వంలో నాకు దాడి జరగడం, అదేవిధంగా నా కుటుంబంపై దాడి జరగడం అనేది నేను చాలా ఇబ్బందిగా ఫీల్ అవుతున్నాను. ఎందుకు దాడి జరిగింది, ఏ విధంగా జరిగిందంటే, అలానే సింత విజయ అని చెప్పి వీళ్ళు మేము ఉండడానికి అప్పట్లో మా అమ్మగారు నివాసం ఇస్తే పొట్నూరు పార్వతమ్మకి, ఆ పార్వతమ్మ వైసీపీ టైంలో చింత విజయ అని చెప్పి, ఇదిగోండి సార్, చింత విజయ అని చెప్పి ఈ వైసీపీ లేడీ నా ఇంటి మీదకి ఈరోజు ఇప్పటికీ రెండు సార్లు నా మీద Attack చేసింది. నా పర్సనల్గా కానీ నా ఫ్యామిలీని కానీ ఈవిడ వల్ల నాకు థ్రెట్ ఉంది. అసలు ఎందుకు ఈవిడ Attack చేస్తుంది, అసలు ఏంటి అసలు రీజన్ కనుక్కునే లోపు ఈవిడ మా కోర్టు నుంచి ఒక ఇంటర్మ్ ఎయిడ్ ఇంజెక్షన్ అని ఒకటి ఇచ్చింది. అసలు ఏ విధంగా ఇచ్చింది, అసలు డాక్యుమెంట్స్ ఎలా సృష్టించారు? ఎందుకంటే ఫార్టీ ఇయర్స్ నుంచి నా కుటుంబంలో నేను ఇక్కడ ఉంటున్నాను, నాకు ఎటువంటి ఇబ్బంది లేదు. రెండు వేల ఇరవై మూడు తర్వాత వైసీపీ టైంలో నాకు ఎందుకు ఇబ్బంది జరిగింది, అసలు ఏంటని నేను చాలా లాయర్స్ని కానీ అలాగే మా లీగల్ సెల్ జనసేన పార్టీని నేను చాలా వరకు అప్రోచ్ అయితే నాకు తెలిసింది ఏంటంటే వీళ్ళు ఒక ఎండోర్స్మెంట్ క్రియేట్ చేసి ఫ్యాబ్రికేట్ అంటే ఎంఆర్ఓ సంతకాలు దొంగగా దొంగతనంగా ఫ్యాబ్రికేట్ చేసి ఆ సంతకాలు కానీ స్టాంప్ ప్యాడ్స్ కానీ ప్రతి ఒక్కటి కూడా ఎండోర్స్మెంట్ క్రియేట్ చేసి వీటిపై ఈ ల్యాండ్పై ఒక రిజిస్ట్రేషన్ చేసుకుని దౌర్జన్యంగా దిగుతున్నారని నాకు అప్పుడు లీగల్ సెల్ నుంచి కానీ అదేవిధంగా నేను ఆ right to information act R T I కూడా నేను వెళ్ళాను. ఆర్టీఐలో కూడా నాకు చెప్పింది ఏంటంటే because of this endorsement they get registration అని చెప్పి సబ్ రిజిస్టర్ ఆఫీస్లో కూడా చెప్పారు నాకు. ఆర్టీఐ కూడా నా దగ్గర ఉన్నాయి. ఫుల్ ఫ్లెడ్జ్డ్గా నేను తీసుకున్న తర్వాత ఎంఆర్ఓ గారి దగ్గరికి నేను పది పదిహేడు రెండు వేల ఇరవై నాలుగులో నేను ఎంఆర్ఓ ఆఫీస్కి అదేవిధంగా పోలీస్ స్టేషన్కి కూడా నేను వెళ్ళడం జరిగింది. రెవెన్యూ గారి దగ్గరికి వెళ్ళిన తర్వాత తహసీల్దార్ గారు నాకు ఒక ఎండోర్స్మెంట్ ఇచ్చారు. నేను హోమ్ మినిస్టర్ గారిని కూడా కలిశాను. ఎందుకంటే ఫోర్జరీ అనేది ఫోర్ ట్వంటీ కే ఫోర్ ట్వంటీకి సంబంధించింది. అదేవిధంగా ఇది ఒక దొంగతనం, నా దృష్టిలో దొంగ కంటే ఎక్కువ. ఎందుకంటే ఒక ప్రభుత్వ అధికారి మెజిస్ట్రేట్ స్టాంపులు కానీ మెజిస్ట్రేట్ సంతకాలు కానీ సీళ్ళు కానీ అవి ఎంత విధంగా దౌర్జన్యంగా చేశారంటే మీకు అన్నీ మీకు ప్రూఫ్తో సహా నేను మీడియా మిత్రులందరికీ అప్పచెప్తాను. మేము ఉండడానికి వైసీపీ సమయంలో మేము ఉండడానికి ఎక్కడో కొండ దగ్గర డీపట్టా ఇచ్చాం. అంటే ఎవరికి ఇల్లు ఇల్లు లేని వాళ్ళకి డీపట్టా ఇస్తారు. ఇలాంటి డీపట్టా ఇచ్చామంటే దానికి ఆవిడ కారణం ఏంటంటే మాకున్న ఒక జాలి, ఆవిడ ఎప్పటి నుంచో ఉంటుందని చెప్పి మేము ఆవిడ కొండ మీద డీపట్టా ఇస్తే, ఇదే లేడీ వైసీపీ టైంలో ఒక సమ్ ఎక్స్ వైసీపీ క్యాండిడేట్స్తో కలిసి సింత విజయ అని చెప్పి ఆ లేడీతో ఒక దొంగ రిజిస్ట్రేషన్ చేసి మా ల్యాండ్ మీదకి వచ్చి ఫారెస్ట్ అండ్ డెవలప్మెంట్కి కూడా తెలియకుండా చెట్లు కూడా కొట్టేసి నా రేకుల షెడ్లు కొట్టేసి నా పైన దాడి కూడా జరిగింది. కొరగం దాటాక ఈసర్లపేట జంక్షన్లో నా మీద దాడి జరిగింది. ఇలాంటి దాడికి తాటాకు చప్పుళ్ళకి విక్రమ్ గడు ఎవడు భయపడ్డు. ఎందుకంటే నేను జనసేన ఎంపీటీసీ గుర్తుపెట్టుకొని నేను పవన్ కళ్యాణ్ గారు ఆశయాలు నమ్ముకొని సిద్ధాంతాలు నమ్ముకొని వచ్చాను. నేను ఎవరికి భయపడేది ఏం లేదు. ఈ మీడియా ముఖం కూడా నేను తెలియజేస్తుంది ఏంటంటే ఇటువంటి దాడులు నా మీద ఎన్ని చేసినా కూడా నేను సిద్ధం. ఎందుకంటే ఒక ఎంబీఏ చదువుకొని వచ్చి ఒక ఎల్ఎల్బి చదువుతున్నానంటే నేను నా నన్ను మీరు తక్కువ అంచనా వేయొద్దు. నా స్థాయి ఏంటనేది నేను తర్వాత మీకు ఎవరైతే ఫోర్జరీ డాక్యుమెంట్ చేశారో వాళ్ళపై నేను చూపిస్తాను. మా మదరు మా అమ్మగారు ఎంత బాధపడుతున్నారంటే వారిపైన కూడా దాడి చేశారు. ఎస్పీ గారికి కూడా మేము కంప్లైంట్ ఇచ్చాం. దీనిపై నేను పదిహేడు పది రెండు వేల ఇరవై నాలుగు నుంచి ఫోర్జరీ అనే విషయంపై నేను ఎంతవరకు ఒక ఎంపీటీసీగా ప్రజాప్రతినిధిగా నేను ఎంత బాధపడుతూ ఉంటే ఎవ్వరు కూడా రెస్పాండ్ అవ్వట్లేదు. ఎప్పుడు కూడా మీ పేపర్ లేవు మీ పేపర్ లేవంటే నలభై సంవత్సరాల నుంచి నేను పేపర్ లేకుండా నేను సైట్లో ఉంటానా? నా హోమ్తో నా ఫ్యామిలీతో నేను ఉంటాను నలభై సంవత్సరాల నుంచి. నాకు అక్కడ అన్ని డాక్యుమెంట్స్ ఉన్నాయి. ఇదే వైసీపీ టైంలో ఎంఆర్ఓ మన వెంకటరమణ గారు ఈ ల్యాండ్ మీదకి వచ్చి ఇదే చెరువు అని చెప్పారు. అంటే ఇది చెరువు అయిపోతుంది, వాళ్ళకి కావాల్సినప్పుడు ల్యాండ్ రిజిస్ట్రేషన్ చేసుకుంటున్నారు, ఫోర్జరీలు చేసుకున్నారు. దీనిపై నేను చాలా గట్టిగా మన నాదెండ్ల మనోహర్ గారు సివిల్ సప్లై ముఖ్యమంత్రి మంత్రివర్యులు, అలానే మన హోమ్ మినిస్టర్ గారు శ్రీ అనితమ్మ గారికి, మన డిఎస్పి గారికి, వివేకానంద గారికి, ఎస్పీ గారికి, అదేవిధంగా మన లోకల్లో మా బూర్జ ఎస్హెచ్ఓ గారికి కూడా మేము కంప్లైంట్ చేయడం జరిగింది. వారు నాపై న్యాయం చేస్తామని చెప్పారు. ఎందుకంటే ఒక ఇంటర్మీడియట్ ఇంజెక్షన్ తీసుకొచ్చి అది ఎప్పుడో కోర్టులో కూడా మేము కౌంటర్ వేసాం. అది పదిహేడు రెండు వేల ఇరవై నాలుగులోనే కంప్లీట్ అయిపోయింది. అది ఆ ఇంజెక్షన్ తీసుకొచ్చి మా పైన ఎంత దాడి చేయడం అనేది నిజంగా మేము బాధపడుతున్నాం. ఒక ఎంపీటీసీగా మా కూటమి ప్రభుత్వం నుంచి నిజంగా చాలా బాధపడుతున్నాను. నా కూటమి ప్రభుత్వం నుంచి, అదేవిధంగా మన పోలీస్ స్టేషన్ నుంచి, ఎస్పీ ఆఫీస్ నుంచి, అదేవిధంగా రెవెన్యూ మెయిన్ ఎంఆర్ఓ మేడం గారు ఇక్కడ మరి ఏ విధంగా నాకు ఇబ్బంది పెడుతున్నారంటే ఎండోర్స్మెంట్ ఇచ్చారు. పబ్లిక్ గ్రీవెన్స్ రిపోర్ట్ సిస్టమ్ నుంచి ఎండోర్స్మెంట్ ఇచ్చారు. నాకు ఎండోర్స్మెంట్ జారీ చేయలేదంటే అర్థం ఏంటి? ఈక్వల్ టు ఫోర్జరీ అనే కదా. లెటర్ అండి ఇది. పదిహేడు పది పంతొమ్మిది పది రెండు వేల ఇరవై మూడులో ఆవిడ చేసిన ఫోర్ సిక్స్టీ నైన్ రేఖా నెంబర్కి నా ఫోర్జరీ మీద ఇచ్చిన లెటర్ సార్. మా ఎండోర్స్మెంట్ అనేది ఎంఆర్ఓ ఆఫీస్ నుంచి రాలేదు, మాకు సంబంధం లేదని చెప్పి ఇచ్చిన. అంటే ఎంతవరకు కూడా యాక్షన్ తీసుకోకపోవడం నేను చాలా బాధపడుతున్నాను. ఆ రోజు ఎస్ఐ మేడం గారు రాకపోయి ఉండుంటే జేసీబీతో వచ్చి మొత్తం దౌర్జన్యం చేసి నన్ను ఇబ్బంది పెట్టేవారు. పోలీస్ టీంకి నేను ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను నా తరపున. మేము అప్పట్లో ఇక్కడ షాపులు ఉండేవి మావి, మన సెలూన్ షాప్స్ కానీ అలాగే ఒక గీత కార్మికులుగా నేను రెంట్లు ఇచ్చాను. ఆ రెంట్ల పేపర్స్ కూడా అన్నీ కూడా ఉన్నాయి. అన్నీ నేను డిఎస్పీ గారికి, ఎస్పీ గారికి, కలెక్టర్ గారి దృష్టిలో పెట్టాను. ఇక్కడ నాకు న్యాయం జరగాలని మీడియా మిత్రుల ముందు నేను కోరుకుంటున్నాను. ఎందుకంటే నాకే న్యాయం జరగకపోతే ఒక సామాన్యుడికి న్యాయం ఎలా జరుగుతుందో నేను రిక్వెస్ట్ చేస్తున్నాను సార్. ఎందుకంటే ఇది చాలా లా అండ్ ఆర్డర్ ఇష్యూ. ఇది ఒక ఫోర్ ట్వంటీ కేసు కొట్టకుండా చింత విజయ పొట్నూరు పార్వతి గారిని ఇలా రోడ్ల మీద వదిలిస్తే ఇలా జేసీబీలతోని చెట్లు నరికేశారు సార్. ఫారెస్ట్ అండ్ డెవలప్మెంట్ వారికి లెటర్ కూడా పెట్టకుండా చెట్లు కూడా నరికేశారు. నా షెడ్లు తిరగేస్తారు. అంటే నా నలభై సంవత్సరాలుగా నాలాంటి వాడిని నన్ను ఇబ్బంది పెడతా ఉంటే సామాన్య పరిస్థితి ఏంటో ఒకసారి నేను పవన్ కళ్యాణ్ గారి దృష్టికి కూడా తీసుకెళ్లాలనుకుంటున్నాను. త్వరలో నేను అతని అపాయింట్మెంట్ కూడా అడిగాను. ఇది నేను ఎంతటితో వదలను. చింత విజయ పొట్నూరు పార్వతంపై ఫోర్ ట్వంటీ కేసు కట్టినంత వరకు నేను అసలు నిద్రపోను గడిపోను. అదేవిధంగా నా పైన జరిగిన థ్రెట్ గురించి కూడా మాట్లాడుతున్నాను. పదో పది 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 రెండు వేల ఇరవై ఐదున నేను ఇక్కడి నుంచి ఆ శ్రీకాకుళం వెళ్తున్నప్పుడు నాపై ఏసర్లపేట దగ్గర దాడి జరిగింది. ఆల్రెడీ నాకు బ్లడ్ ప్రెషర్ ఎక్కువయ్యి నాకు ఎమ్మెల్సీ రిపోర్ట్లు కూడా అన్నీ వచ్చి ఇక్కడంతా కూడా మొత్తం నాకు చైన్ స్నాక్స్తో చేశారు. అయితే నేను భయపడలేదు, ఎందుకంటే వాళ్ళు ఏదో డబ్బు కోసం పని చేస్తున్నారు. కానీ వాళ్ళు వెనకున్న వ్యక్తి ఎవరైనా తీరా మాస్టర్ చూస్తే అదే రోజు పదిన్నర గంటలకి మా ఫ్యామిలీ మీద కూడా చింత విజయ్ అని చెప్పి ఆవిడ లేడీ, వైసీపీ లేడీ, మా ఫ్యామిలీ మీద కూడా దాడి చేస్తుంది. దీనిపై నేను ఎస్ఐ గారికి చెప్పాను. ఎస్ఐ గారు వెంటనే వచ్చి జేసీబీని సీజ్ చేస్తామని చెప్పారు. జేసీబీని సీజ్ చేస్తూ పాటు మన ఎవరైతే చింత విజయ ఉందో ఆ లేడీపై ఫోర్జరీ కేసు కూడా కట్టమని చెప్పాను. దయచేసి రిక్వెస్ట్ సార్, ఇంకేం లేదు. నా జీవితంలో నేను ఇంకేం కోల్పోలేను. నా సైట్ విషయంలో నాకు మీరు న్యాయం చేయాలి. అదేవిధంగా ఎస్పీ ఆఫీస్కి కూడా నేను రిక్వెస్ట్ చేస్తున్నాను సార్. నా దగ్గర పేపర్లన్నీ ఉన్నాయి సార్, నేను చూపించలేక కాదు, కానీ నేను సబ్జెక్ట్ అండ్ రిక్వెస్ట్ రికార్డింగ్ ఏంటంటే అసలు ఫోర్జరీ ఎందుకు జరిగింది, ఎలా జరిగిందని దాని మీద విచారణ జరపండి సార్. ఫోర్జరీ మీద యాక్షన్ తీసుకున్న తర్వాత నా దగ్గర ఉన్న ఫుల్ పెచ్డ్గా ఈ సైట్ తాలూకు పేపర్స్ అని నేను సబ్మిట్ చేస్తాను. సబ్మిట్ చేయకపోతే నా దగ్గర పేపర్స్ లేకపోతే నేనే ఇక్కడ ల్యాండ్ నుంచి వికెట్ అయిపోతాను సార్. ఎందుకంటే ఇది ఫార్టీ ఇయర్స్ నుంచి నా ఫోర్ ఫాదర్స్ నుంచి నుంచి అమ్మమ్మ గారు, అమ్మమ్మ గారి నుంచి అమ్మగారికి, అమ్మగారి నుంచి మా కుటుంబానికి దక్కిన ఇదండి. మేము కొనుక్కున్న ప్లేసులు ఇవన్నీ కూడా ఎప్పటి నుంచి వచ్చి ఆక్రమించిన ప్లేసులు కాదు. నాపై ఎంత దాడి జరుగుతున్నా కూడా మన టీడీపీ నుంచి కూడా కానీ, జేఎస్పీ నుంచి కానీ, అలాగే బీజేపీ నుంచి, అలానే నాకు దళిత వర్గాల సపోర్ట్ నుంచి కానీ చాలా వరకు నాకు చాలా సపోర్ట్ దొరికింది. వీరందరికీ కూడా నేను ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.